హాయ్ ఫ్రెండ్స్, అంగన్వాడీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే చూద్దాము. ఏపీ అంగన్వాడీలో మాత్రమే, ఇది తెలంగాణకి సంబంధించింది అయితే కాదండి. ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కింద అన్నమయ్య జిల్లాలో నూట పదహారు అంగన్వాడీ పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి నోటిఫికేషన్ విడుదల చేశారు. మరి ఈ అన్నమయ్య జిల్లాలో మొత్తం పదకొండు ప్రాజెక్టులు ఉన్నాయి. వీటిలో అంగన్వాడీ వర్కర్ పోస్టులు పదకొండు, మినీ అంగన్వాడీ వర్కర్ పోస్టులు పన్నెండు, అంగన్వాడీ హెల్పర్ పోస్టులు తొంభై మూడు భర్తీ చేయనున్నారు. మరి ఆసక్తి కలవారు, అర్హులైన వారు డిసెంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి ఎక్కడికక్కడ సిడిపిఓ ఆఫీసులకి దరఖాస్తులు ఇవ్వవలసి. మరి ఈ దరఖాస్తులకు లాస్ట్ డేటు జనవరి రెండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంగా నిర్ణయించారు.
ఉంటుంది.
ఏ ఏ ప్రాజెక్టులు? B Kothakota, Chitvel, L R Palli, Madanapalle, Pileru, railway Koduru, Rajampet, Rayachoti, T Sandupalli, Thamballapalle, Valmikipuram project పరిధిలోని పోస్టులను భర్తీ చేస్తారు. పదవ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. స్థానికంగా నివసిస్తున్న వివాహిత మహిళలు మాత్రమే ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలి. మరి వయసు ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య.
ఎటువంటి
ఎటువంటి రాత పరీక్ష ఉండదు. ఇంటర్వ్యూ మరియు మెరిట్ ఆధారంగా ఎంపిక. అంగన్వాడీ వర్కర్కు పదకొండు వేల ఐదు వందల రూపాయలు, మినీ అంగన్వాడీ పోస్టులకు ఏడు వేల రూపాయలు, మరి హెల్పర్కు కూడా ఏడు వేల రూపాయల చొప్పున జీతంగా చెల్లిస్తారు. మరి మీ ఏరియా పరిధిలో పోస్టు ఖాళీ ఉందా లేదా కనుక్కొని ఆసక్తి కలిగిన వారు ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తులు నింపి నింపిన దరఖాస్తులను సంబంధిత ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయంలో అందజేస్తే సరిపోతుంది.
మరి.
బయోడేటాతో పాటుగా ఇతర జిరాక్స్ సర్టిఫికెట్లు, విద్యార్హతలు కాపీలపైన గెజిటెడ్ ఆఫీసర్తో సంతకం చేయించి ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయంలో అప్లికేషన్ ఇవ్వాలి. మరి రిజర్వేషన్ ఏమిచ్చారు, అలాగే రోస్టర్ ఏముంది అనే దానికోసం తెలియాలి అంటే అధికారిక నోటిఫికేషన్ని చూసి అప్లికేషన్లు అనేవి పెట్టుకోవాలి. సో ఏ గ్రామానికి రిజర్వేషన్ రోస్టర్ ఏమొచ్చింది, ఏ పోస్టుకి అనేది కనుక్కొని తర్వాత అప్లికేషన్ పెట్టుకుంటే ఉపయోగపడుతుంది.